హాయ్ అండి, పాలకూర పప్పు చేస్తున్నాను. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకోవాలి. 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఒక కట్ట పాలకూర తీసుకొని రాళ్ళు పేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని కట్ చేసుకోవాలి. అది కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి సన్నగా తరిగి. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. కొద్దిగా కారం వేసుకున్నాను, పసుపు, చింతపండు పేస్ట్ అండి, కొద్దిగా రాళ్ళు వేసుకున్నాను. ఒక 3 విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. కొద్దిగా వంట ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేస్తే పైకి పొంగకుండా ఉంటుందండి, కుక్కర్ పై వరకు రాకుండా. అందుకని ఎవరైనా ఒక స్పూన్ ఆయిల్ అనేది వేయండి, చాలా బాగుంటుంది. పోపు గరిటలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, వాము, జీలకర్ర, మెంతులు, సోంపు ఇవన్నీ కలుపుకున్న దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కాసేపు వేపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇంగువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంగువ ఎవరు వాటర్ కానీ డైలీ వంటలో వాడండి. చాలామందికి నెలసరి వచ్చేటప్పుడు కడుపు నొప్పులు వేస్తుంది. అలాంటి వాళ్ళు ఇంగువ ముద్ద దొరుకుతుంది. ఆ ముద్ద అనేది తెచ్చుకొని ఒక సిటికెడంతా అరటిపండు మధ్యలో పెట్టి మింగేయండి, పళ్ళుకు తగలకుండా. పళ్ళుకు తగిలితే పళ్ళు ఊడిపోయే ప్రమాదం ఉంది. అలా మింగినట్టయితే నెలసరి అయ్యేటప్పుడు మనకి కడుపు నొప్పి లేకుండా బహిష్ట అనేది నీట్గా స్లోగా అయిపోద్దండి. మనకి ఒంట్లోనే ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది, కొద్దిగా ఒక చిటికెడంతా. అంతేగాని రోజు అదే పనిగా మింగకూడదు. ఒక్కసారి వేసుకుంటే కడుపు నొప్పి బాగా ఉండేటప్పుడు మంచి రిజల్ట్ ఇస్తుంది. ఓకేనా? చూడండి, పోపు అనేది పప్పులో వేసుకున్నాను. పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ మెత్తగా స్మాష్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ టేస్టీ పప్పు రెడీ అండి. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అదిరిపోయే పప్పు అండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. ఏ కూరనే మనకి చారు పప్పు అనేది డైలీ చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, పిల్లలైతే కాస్త ఎక్కువే తింటారు. ఓకేనా? బాయ్ అండి.